Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మొదటి థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయము 15వ వాక్యాన్ని చదువుదాం. మొదటి థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయము 15వ వాక్యాన్ని చదువుకుందాం. ఎడతెగక ప్రార్థన చేయుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము చదువుకున్నటువంటి యొక్క వాక్యములో 15వ వచనములో ఆఖరి మాటని మనం చదువుకుని ఉన్నాం. ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు గారు ఇదిగో థెస్సలొనీకలో ఉన్నటువంటి సంఘానికి మరి పత్రికను రాస్తూ ఈ ఆఖరి వాక్యాలలో ఆయన కొన్ని విషయాలను మరి తెలియపరుస్తూ ఉన్నాడు. కృతజ్ఞత గురించి, అదే రీతిగా ప్రార్థన గురించి, ఆత్మ గురించి, మేలైన దానిని గురించి, అదే రీతిగా పరిశుద్ధత జీవం గురించి, వీటన్నిటిని గురించి మరి పౌలు గారు ఆ పత్రికలో రాస్తూ ఇక్కడ మనము ఈ ఆఖరి వాక్యం 15వ వచనములో ఆఖరి వాక్యం ఎడతెగక ప్రార్థన చేయుడి అన్నటువంటి ఈ వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఎడతెగక ప్రార్థన చేయుడి. చూడండి, మరి ప్రార్థనా జీవితంలో ఏముండకూడదు అని దైవ సేవకుడు సంఘాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు అని అంటే ఎడము కలగకూడదట. హల్లెలూయా. అంటే ప్రార్థనకి మనకు ఏముండకూడదు అని అంటే ఎడము ఉండకూడదు. నా దేవుని బిడ్డలారా గమనించండి. అందుకని దైవ సేవకుడు అంటున్నాడు, సంగమా ఇదిగో మీరు ప్రార్థనా జీవితంలో ఎడతెగక ప్రార్థన చేయండి. హల్లెలూయా. అపోస్తుల కాలంలో మనం చూస్తామండి, అపోస్తుల కాలంలో సంఘములోనికి చేర్చబడినటువంటి వారట అపోస్తుల బోధయందును, సహవాసమందును, ప్రార్థన చేయుట ఎందును, రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ఉన్నారట. హల్లెలూయా. చూడండి, వారు ప్రార్థనలో కానివ్వండి, బోధలో కానివ్వండి, సహవాసంలో కానివ్వండి, వారు రొట్టె విరుచుటంలో కానివ్వండి, వాళ్ళు ఎడతెగక ఉన్నారంట. అంటే దేనికి కూడా వారి యొక్క జీవితంలో ఎడబాటు రానియకుండా వాళ్ళు జాగ్రత్త పడ్డారు. హల్లెలూయా.
నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాలమందు నేను అంటాను, నీకు ప్రార్థనకి ఎడము లేకుండా మనం చూసుకుంటున్నామా? నా దేవుని బిడ్డలారా, ప్రార్థనకి ఏమండి, నేను ప్రార్థన చేసి చాలా దినాలు అవుతుందండి, లేకపోతే నేను ప్రార్థన చేసి ఇదిగో వారమునకు ఒక్కసారే ప్రార్థన చేస్తానండి, లేకపోతే నా దేవుని బిడ్డలారా నేను ప్రార్థనకి వెళ్ళటం కూడా మందిరానికి ఒక ఆదివారమే వెళ్తానండి, తర్వాత అంతా నాకు కుదరదండి అని ఇట్లాగ చాలామంది చెప్తూ ఉంటారు. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనం వెళ్తున్నటువంటి సంఘములో మనము సంఘ ప్రార్థనలకి ఎడ తెగకుండా మనం వెళ్ళాలి. హల్లెలూయా. మనం చేసుకుంటున్నటువంటి మన ప్రార్థనలో కూడా మన ప్రార్థనకి ఎడ తెగకుండా మనం ప్రార్థన చేయాలి. కనుక గమనించండి, నా దేవుని బిడ్డలారా, ఎంత దినాలలో భయంకరమైనటువంటి అపాయకరమైనటువంటి దినాలలో నీ కుటుంబ క్షేమము కొరకు, సంఘ క్షేమము కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు, నిన్ను నీ కొరకు నా దేవుని బిడ్డలారా ప్రార్థన చేసుకోవటం చాలా ప్రాముఖ్యమైనది. కనుక ప్రార్థన ఆత్మ చేత క్రైస్తవులను, కుటుంబాలను, అంతేకాకుండా ఎంతో నశించిపోతున్నటువంటి జనాలను కూడా దేవుడు నింపునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవస్తోత్రాలయ్యా, ఈ ఉదయకాలం మందు మీరు మాతో మాట్లాడినందుకై నీకు వందనాలు. అవునునైనా ఇదిగో నా తండ్రి, ఎడతెగక ప్రార్థన చేయడని మీరు సెలవిచ్చారు నా ప్రభువా. అయా నా తండ్రి, ప్రార్థన జీవితంలో ఎవరైతే వెనకపడిపోయారో, ఎవరైతే ఆగిపోయి ఉన్నారో, ఎవరైతే నా తండ్రినైనా అయ్యా ఇదిగో నా ప్రభువా సన్నిధికి వెళ్ళటం విషయంలో ఆగిపోయి ఉన్నారు, వాళ్ళందరినీ నా ప్రభువా ఇప్పుడే మీరు కదిలించండి నైనా. వారి ఆత్మీయ జీవితం మరలా కొనసాగునుగాక నీకు స్తోత్రాలయ్యా. వారి ప్రార్థన బలిపీఠాలు కట్టబడునుగాక నీకు స్తోత్రాలు నైనా. ప్రార్థనలో ఎడము రాకుండా దూరము రాకుండా నా ప్రభువా ఇదిగోనైనా వారి జీవితాలు నా తండ్రి కొనసాగునట్లుగా మీరు సహాయం చేయమని అయ్యా నీ చేతికి ప్రతి వారిని అప్పగించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.